బెల్లకుంటకు నీళ్ళు ఇవ్వకపోతే మా పంటలన్నీ ఎండిపోతున్నాయి. కనుక ఎవరు ఇప్పుడు ఈ రోజు కనుక మాకు నీళ్ళు ఇవ్వకపోతే ఎవరు ఓటర్లు రావద్దు. ఓటర్లు అడిగితే ఎవరు ఓటేసే వ్యక్తి ఉండదు. ఈ 3 సంవత్సరాలు మారినాయి. ఈ సంవత్సరం మొత్తమే ఎవరు పట్టించుకోవటం లేడు, నీళ్ళు వచ్చలేదు. ఉన్న పంటలు మొత్తం ఎండిపోతున్నాయి. ఈ రోజు ఇప్పుడు నీళ్ళు ఇవ్వకపోతే మా పంటలు మొత్తం ఎండిపోతాయి.
నేను 8 ఎకరాలు పత్తిలు పెట్టినా, 4 ఎకరాలు వరేసిన, పొలం బాటలేదు, కొంచెం ఎండిపోతుంది, పొలం బాటలేదు, పొలం ఎండిపోతుంది. నా పరిస్థితి 4 లక్షల పెట్రోల్ పెట్టినా, రిటర్న్ నింపుకోవాలి. నేను ఏం చేయాలి? అక్కడ అందరి నీళ్ళు మాకు లేవు. ఇది లెక్క. బూట్లు అని వస్తారు, ఇవన్నీ వస్తారు, అవన్నీ వస్తారు. ఏం చేయమంటావు? ఏ గిట్లా ఏ అట్లా కుంటకు నీళ్లు వస్తే, వెళ్ళ కుంటకు నీళ్ళు వచ్చినాకో మా ఏరియా ఇక 50 రైతులు అయిన వాళ్ళు మొత్తం డెవలప్ అవుతారు.
కేసీఆర్ గవర్నమెంట్ పోగానే కట్కేసినట్టే బంద్ అవుతుందా కరెంటు? 9 ఏళ్ళు ఇచ్చిన కరెంటు ఏం రోగమైంది? ఏం దానికి ఏమైనా మాయ రోగం వచ్చిందా? యాడికి బాయ కరెంటు, ఎటు బాయ్? దద్దమ్మల రాజ్యం ఉంటే గట్లనే ఉంటది, శాతగాని చవటల రాజ్యం ఉంటే గట్లనే ఉంటది. ఎక్కడికక్కడ నిలదీయాలి, ఏమైందిరా బిడ్డ నా కరెంట్ అని అడగాలి.